బీసీలకు దమ్ముంటే చేవెళ్ల కాంగ్రెస్ నేత అభ్యంతర వ్యాఖ్యలు. సోషల్ మీడియాలో సెల్ఫీ వీడియో వైరల్. చేతనైతే ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను గెలిపించుకోండి. ఓట్లకో బూట్లకో ఆశపడకపోతే చేసి చూపించండి. బీసీ ఓటర్లకు కాంగ్రెస్ నేత మోహన్ రెడ్డి సవాల్. సెల్ఫీ వీడియోపై రగులుతున్న బీసీ సంఘాలు. దురహంకార వ్యాఖ్యలని బీసీ నేతల ఆగ్రహం. పార్లమెంటు ఎన్నికల్లో తేల్చుకుందామని హెచ్చరిక. చేవెళ్ల నుంచే శంఖారావం. నేడు బీఆర్ఎస్ బహిరంగ సభ. రంగారెడ్డి జిల్లా నుంచే లోక్సభ ఎన్నికల ప్రచారం ప్రారంభం. సాయంత్రం 5 గంటలకు కేసీఆర్ ప్రజా ఆశీర్వాద సభ. కాంగ్రెస్, బీజేపీ వైఫల్యాలను ప్రజలకు వివరించనున్న బీఆర్ఎస్ అధినేత. సుధీర్ మాదిగకే టికెట్. వరంగల్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉద్యమ నేత, ప్రస్తుతం జెడ్పీ చైర్మన్గా ఉన్న సుధీర్ బాబు. కేసీఆర్ నిర్ణయంపై ఉద్యమకారుల హర్షం. 2001 నుంచి కేసీఆర్ వెంటే మారేపల్లి. ధర తగ్గిస్తే ఊరుకోం. వ్యాపారులు కుమ్మక్కైతే కఠిన చర్యలు. మిల్లర్ల ట్రేడ్ లైసెన్సుల రద్దుతో పాటు బ్లాక్ లిస్టులో పెట్టండి. రైతులు ధాన్యాన్ని ఆరబెట్టిన తర్వాతే మార్కెట్కు తేవాలి. ధాన్యం కొనుగోలుపై సమీక్షలో సీఎం రేవంత్ ఆదేశాలు. కేసుల సంగతి తేలేదాకా వడ్లు కొనం. జనగాం మార్కెట్లో కార్యదర్శికి ధాన్యం వ్యాపారం లేఖ. 100 రోజుల్లో రుణమాఫీ చేస్తామనలేదు. డిసెంబర్ 9 నాడే అది కూడా చెప్పలే. ఏడాది సమయం పడుతుందన్నాం. రైతులకు నష్టం కలిగిస్తే ఉపేక్షించం. ధాన్యాన్ని మద్దతు ధర కొనాల్సిందే. తక్కువ కొంటే మిల్లుల్ని బ్లాక్ లిస్టులో పెట్టండి. వ్యాపారుల ట్రేడ్ లైసెన్స్ రద్దు చేయండి. ఎక్కడా తాగునీటి ఇబ్బందులు రానీయొద్దు. సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గ్యారంటీల అమలుపై ప్రచారం చేయండి. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గ సమీక్షలో సీఎం రేవంత్. 10 గ్రాముల బంగారం ధర 75,000, 85,500కు చేరువలో కిలో వెండి. అంతరిక్షంలోకి వెళ్లనున్న తెలుగుతేజం. పర్యాటకుడిగా రోదసీయానం చేయనున్న గోపీచంద్ తోటకూర. ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి సొమ్ము తరలింపు. ఎస్ఐని ఏమార్చి రవాణా బాధ్యతలు అప్పగింత. రాధాకిషన్రావు రిమాండ్ రిపోర్టులో విస్మయకర అంశాలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తెరపైకి మరో విశ్రాంత ఎస్పీ. వరంగల్ భారాస అభ్యర్థిగా సుధీర్ కుమార్ ప్రకటించిన పార్టీ అధినేత కేసీఆర్. చేవెళ్లలో నేడు భారాస సభ. హాజరుకానున్న కేసీఆర్. 15 వరకు CBI custody. Enter the dragon. అడ్డగోలుగా ఫీజులు పెంచేసిన కార్పొరేట్, ప్రైవేట్ జూనియర్ కళాశాలలు. 1,25,000 నుంచి 2 లక్షల వరకు వార్షిక ఫీజులు. హాస్టల్ ఫీజు కలిపి 3.5 లక్షల దాకా డిమాండ్. గ్రామీణ ప్రాంతాల్లో ఏడాదికి 90,000 పైనే అడుగుతున్న తీరు. నిర్వహణ ఖర్చులు, ఫ్యాకల్టీ వేతనాలు పెరిగాయని వాదన. సుమారు 4 లక్షల మంది విద్యార్థులపై ప్రభావం. అంత ఫీజులు కట్టగలమా అని వాపోతున్న తల్లిదండ్రులు. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఫీజులు నియంత్రించాలని డిమాండ్. ప్రస్తుత పరిస్థితుల్లో తామేమీ చేయలేమంటున్న ఇంటర్ బోర్డు. సర్కారు స్పందించకుంటే ఆందోళన చేస్తామంటున్న విద్యార్థి సంఘాలు. రైతులను మోసగిస్తే లైసెన్సులు రద్దు. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. మిల్లర్లు, వ్యాపారులు తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేస్తే ఉపేక్షించేది లేదు. మిల్లర్లు కస్టమ్ మిల్లింగ్ నిలిపివేసి బ్లాక్ లిస్టులో పెట్టాలి. సీఎస్ సహా ఉన్నతాధికారులు కొనుగోలు పర్యవేక్షించాలి. తాగునీటికి ఎక్కడా ఇబ్బంది పడకుండా చూడాలి. సచివాలయంలో సీఎం రేవంత్ సమీక్ష. బీఆర్ఎస్ వరంగల్ బరిలో సుధీర్ కుమార్. ఉద్యమ నేత, పార్టీ పట్ల విధేయత మేరకు అవకాశం. పార్టీ ముఖ్య నేతలతో చర్చించిన అనంతరం ఖరారు. ఆమే సూత్రధారి, పాత్రధారి. 50 కస్టడీ పిటిషన్లో సీబీఐ ఆరోపణలు. భూ కొనుగోలు డీల్ ద్వారా ఈ విషయం వెల్లడైంది.
తుపాకీ సిద్ధంగా ఉంది. ఒక్క తూటా చాలు. సింహమని చెప్తుర్రు కదా, బయటకు రానివ్వండి. పిల్లులు, కుక్కలతో పోరాడేవాడిని కాదు. జైలుకు పంపిన దానికి ప్రతీకారం మొదలు పెట్టనేలేదు. కవిత అరెస్టుపై తెలంగాణలో చర్చ కూడా లేదు. కేటీఆర్ సంతోషం 2 నెలల్లో తేలిపోతుంది. 5 సీట్లలో గెలుపొందుకు బీఆర్ఎస్, బీజేపీ సుపారీ. ఈ ఎన్నికల్లో బీజేపీ కష్టంగా 240 సీట్లు. 200 రావాలంటే పాక్ ఎన్నికల్లోనూ గెలవాలి. నిధులు ఇచ్చిందే బడేబాయ్ అనిపించుకోమన్న మోదీ సమావేశంలో ప్రభుత్వాధినేతల భేటీ మాత్రమే. వ్యవస్థలతో పోరాడను. సస్త బంధాల కోత. మోదీ, అదానీకి దేశాన్ని చౌకగా దోచిపెట్టారు. ఈ డబ్బులను తెలంగాణలో పెట్టుబడి పెట్టించా. పెట్టుబడి భరోసా ఇస్తా. దోపిడీ చేయనీయ. అధికారం కోసమైతే బీజేపీలో చేరినా మంత్రినయ్యేవాడిని. సీఎంగా ఉండి బీజేపీలో చేరాల్సిన అవసరం ఏమిటి? పోరాడి సీఎంనయ్యా. ఎవరి దయతో కాదు. ఎన్నికల ముందు కేజ్రీవాల్ అరెస్టు అవసరమా? మోదీ నాయకత్వంలో బీజేపీ పట్టాలు తప్పింది. మందిర్ పనిచేయట్లేదని అవినీతి ఎత్తుకున్నారు. రాహుల్, ఖర్గే, వేణుగోపాల్లో ఒకరు ప్రధాని. ఇండియా టీవీ ఇంటర్వ్యూలో సీఎం రేవంత్. ఆప్కీ అదాలత్లో ముఖ్యమంత్రికి చప్పట్ల వర్షం.